హాయ్ అండి, నేను మీ లిఖిత కౌశిక్. సండే వచ్చేసింది. స్పెషల్గా ఏమైనా చేయాలి అని ఆలోచిస్తున్నారా? నేను ఈరోజు 2 డిషెస్ మీతో షేర్ చేసుకుంటాను. చాలా సింపుల్గా ఉంటుంది, కాకపోతే ప్రాసెస్ అనేది కొంచెం లెందీగా ఉంటుంది, బట్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తున్నది ఒకటి వచ్చేసి చికెన్ నగెట్స్, ఇంకొకటి వచ్చేసి చికెన్ లాలీపాప్ అనమాట. చికెన్ బ్రెస్ట్ని తీసుకొని మినిమం ఒక 1 అవర్ సాల్ట్ వాటర్లో నానబెట్టుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే చికెన్ అనేది చాలా సాఫ్ట్గా అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. 1 అవర్ బాగా నానిన తర్వాత ఇలా వాటర్లోంచి తీసేసి నీట్గా కడుక్కొని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేస్తే ఏంటంటే తొందరగా ఫ్రై అవ్వవు. కట్ చేసుకోవడం రాదు అనుకుంటే చికెన్ షాప్ వాళ్ళే కట్ చేసి ఇస్తారండి. కాకపోతే వాళ్ళకి స్మాల్ పీసెస్ అని చెప్పాలి. ఇది వచ్చేసి ఏంటంటే చికెన్ వింగ్స్ అనమాట. సో వింగ్స్ని ఇలా మధ్యలోకి కట్ చేయాలి. కొంచెం కష్టంగా ఉంటుంది because bone ఉంటుంది కదా, సో కట్ అవ్వడానికి కొంచెం కష్టపడాలి. సో ఎవరి హెల్ప్ అయినా తీసుకొని ఇలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. సో వీటిని రెండింటిని సపరేట్ చేస్తే ఏంటంటే మనకి చికెన్ లాలీపాప్ లాగా చేసుకోవచ్చు, లేదా యాజ్ is wings లాగా కూడా చేసేసుకోవచ్చు. సో నేను ఇక్కడ రెండింటికి మ్యారినేషన్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెండిట్లో కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నాను, పెద్ద ప్రాసెస్ ఏం చేయట్లేదు. ఇందులోకి తగినంత ఉప్పు, కారం, పసుపు, పెప్పర్ పౌడర్, కొంచెం గార్లిక్ పౌడర్, ఇంకా కొంచెం జీలకర్ర పౌడర్ యాడ్ చేసేసుకొని ఇలా బాగా మ్యారినేట్ చేసుకోవాలి. వాటర్ ప్లేస్లో జస్ట్ లైట్గా ఒక హాఫ్ లెమన్ పిండేస్తే ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటుంది. అండ్ వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదనమాట. చికెన్ వింగ్స్ కూడా ఇదే ప్రాసెస్ అండి. ఇందులో ఎక్స్ట్రాగా లెమన్ యాడ్ చేసిన తర్వాత మనం ఎగ్ వైట్ని యాడ్ చేస్తామన్నమాట. ఎగ్ వైట్ యాడ్ చేస్తే ఏంటంటే మసాలాలన్నీ బాగా పట్టుకొని ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు చికెన్ నగ్గెట్స్లో కూడా వేసుకోవచ్చు, బట్ నేను అందులో వేయట్లేదు, మసాలా అంతా ఉంటుందన్నమాట.
సో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు వేటికవి సపరేట్ అవ్వకుండా కరెక్ట్గా ముక్కకి మసాలా.
సో కంపల్సరీ వింగ్స్లో ఎగ్ వైట్ అనేది వేయాలండి. కొంచెం కార్న్ఫ్లోర్ ఇంకా కొంచెం బియ్యపిండి వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. కావాలి అనుకుంటే వాటర్ ప్లేస్లో ఆయిల్ని యాడ్ చేసుకోండి, అంతేకాని వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే అంత బైండ్ అవ్వదన్నమాట. సో ఇలా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మినిమం 15 మినిట్స్ అనేది టైం పడుతుందండి. ఒక 1 అవర్ తర్వాత బాగా మ్యారినేట్ అయిన చికెన్ నగ్గెట్స్ని ఫస్ట్ ఇలా కార్న్ఫ్లోర్ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్రెడ్ క్రమ్స్లో ఇలా అటు ఇటు తిప్పుతూ మొత్తం పట్టేలాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకటేసారి డీప్ ఫ్రై చేసేసుకుంటాం అన్నమాట. బ్రెడ్ క్రమ్స్ వల్ల పైన క్రిస్పీ టెక్స్చర్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మాత్రం కంపల్సరీ చేయాల్సిన ప్రాసెస్. డైరెక్ట్గా అలానే మ్యారినేటెడ్ బ్రెస్ట్ పీసెస్ వేస్తే ఏమవుతుందంటే చాలా గట్టిగా ఉంటాయి, అంత టేస్టీగా అనిపించవు. చికెన్ వింగ్స్లోకి సాస్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ గార్లిక్ వేయాలి.
గార్లిక్ అండ్ కొంచెం చిల్లీస్, ఆనియన్స్ వేసేసిన తర్వాత కొంచెం బాగా వేగగానే టమాటా కెచప్ వేసుకోవాలి. కావాలంటే సోయా సాస్ యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను యాడ్ చేయట్లేదు. బట్ కంపల్సరీ కొంచెం హనీ యాడ్ చేసుకుంటే ఏంటంటే లైట్ స్వీట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసి ఆ కార్న్ఫ్లోర్ పౌడర్ వేసేసుకోవాలి. సో దానివల్ల ఏంటంటే సాస్ అనేది పర్ఫెక్ట్ టెక్స్చర్లోకి వస్తుంది. ఆ తర్వాత ఫ్రై అయిన వింగ్స్ వేసేసుకొని మంచిగా టాస్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో బయట ఇలా కొనుక్కొని తినే కన్నా ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకుంటే చాలా హెల్దీ కదా. So chicken nuggets and chicken wings రెండు రెడీ అయిపోయాయి. If you like this video, please like, share and subscribe. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చింది కామెంట్ చేయండి.